పట్టణానికి చెందిన చిన్నారి కూర‌పాటి ఐశ్వ‌ర్య జ‌న్మ‌దిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. గాంధీ ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేసి స్వీట్స్ పంపిణీ చేశారు.
స్థానిక బుర్రిపాలెం రోడ్లోని గాంధీ ఆశ్రమంలో బుధవారం వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పట్టణ అమరావతి కాలనీకి చెందిన చిన్నారి కూర‌పాటి ఐశ్వ‌ర్య 11వ పుట్టినరోజు సందర్భంగా ఆమె తల్లిదండ్రులు కూరపాటి సురేష్, జయవాణి ఈ సేవా కార్యక్రమం నిర్వహించారు. ఆశ్రమవాసులు సహా పలువురు ఐశ్వర్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మంచిగా చదువుకుని ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆశీర్వదించారు. ముందుగా శ్రీ మహాత్మా గాంధీ, కస్తూర్బా విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వృద్ధులకు పండ్లు, మిఠాయిలు పంపిణీ చేసి అన్నదానం చేశారు. తల్లిదండ్రులు కూరపాటి సురేష్, జయవాణిలను అభినందించారు.
అడిగి ఎంత కావాలో అంత పెట్టాలి. ఇటు చూడు. అది ఇటు. అమ్మ నువ్వు పెడతావా? మమ్మీ అమ్మటి చెబుతా.
ఇంకో బాక్స్ తీసుకురా.